Hello friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ ముందుగా ఓం శ్రీ శ్రావణ వరలక్ష్మి దేవి నమః. అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. 2025 సంవత్సరం ఆగస్టు 1వ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజను సింపుల్గా ఎలా చేసుకోవాలి, ఈరోజు అమ్మవారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి, అమ్మవారిని ఏ వస్తువులతో పూజించాలి మొదలైనటువంటి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఈ శ్రావణ మాసం వచ్చే శుక్రవారాలు చాలా విశేషమైనవి. ఈ శ్రావణ శుక్రవారాలలో వరలక్ష్మి అమ్మవారిని పూజించడం వలన అమ్మవారి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆనందంగా ఉంటాము. ఈ 2025 సంవత్సరంలో విశేషంగా 5 శుక్రవారాలు వచ్చాయి. ఈ 5 శుక్రవారాలు కూడా అమ్మను మనం పూజించుకోవచ్చు. అమ్మవారికి మన ఇంట్లోనే మనం స్వయంగా పంచామృతాలతో అభిషేకాన్ని నిర్వహించుకోండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతం మనకి ప్రతి సంవత్సరం కూడా రెండవ శుక్రవారం వస్తుంది కదా, కానీ ఈసారి మాత్రం 5 శుక్రవారాలు వచ్చాయి కదండి. శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం మాత్రమే మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటాం. అందుకని ఈసారి వరలక్ష్మి వ్రతం మూడవ వారం చేసుకోవాలి. నేను ఆల్రెడీ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం పూజా విధానం మన ఛానల్లో పెట్టానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. మనస్ఫూర్తిగా ఎంతో ఇష్టంగా చేసుకున్న అభిషేకం అండి. ఫ్రెండ్స్, మీరందరూ కూడా వీలైనంత వరకు రెండవ శ్రావణ శుక్రవారం రోజు ఇలా పంచామృతాలతో అభిషేకం చేయండి. ఇలా అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి యాలకుల మాల సమర్పించుకోండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, యాలకుల్లో కొంచెం పసుపు, రోజ్ వాటరు, నీళ్లు వేసి బాగా కలిపి దారానికి పసుపు రాసి 21 లేదా 108 యాలకులను మనం మాలగా తయారు చేసుకొని అమ్మవారి మెల్ల వేసుకోవాలి. నేను ఇక్కడ 2 మాలలుగా 21 21, వినాయకుడికి ఒకటి, లక్ష్మీ అమ్మవార్లకి ఒకటండి. 2 మాలలుగా నేను తయారు చేసుకున్నాను. ఫ్రెండ్స్, అభిషేకం అయిపోయిన తర్వాత వినాయకుడికి మనం పూజ చేసుకొని యాలకుల మాలను సమర్పించుకున్నానండి. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా యాలకుల మాలను తయారు చేసి అమ్మవారికి వినాయకుడికి వేయండి. ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోయి మంచి ఫలితాలను ఇస్తాయి. ఇలా అమ్మవారికి పువ్వులతో అలంకరించుకొని ఇప్పుడు అమ్మవారి పూజను ప్రారంభిస్తున్నాను. ఒక అరిటాకును తీసుకుని దానిపైన ఓం అని రాసుకున్నాను. రాసుకున్న తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించి ఒక పీట పైన ముగ్గు వేసి ప్రతిష్ఠించానండి. అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఇష్టమండి, అందుకని దానిమ్మ పండుని సమర్పించుకున్నాను. ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఈ రెండవ శ్రావణ శుక్రవారం రోజున మీరు తప్పనిసరిగా దానిమ్మ పండును సమర్పించాలి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలానే యాలకుల మాలను సమర్పించుకోవాలి. మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించుకోండి. మన ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఏ పువ్వులైనా పర్వాలేదు అమ్మవారికి. నేనైతే చామంతి పూలతో అష్టోత్తరం చేసుకున్నాను. పువ్వులు 108 దొరకకపోతే మనం కుంకుమతో పూజ చేసుకోవచ్చండి. లేదు అంటే ఇంట్లో ఉండే చిట్టి గాజులు మరియు చిన్న పువ్వులతో, బంగారు వెండి పువ్వులు ఈ మధ్యన మార్కెట్లో వస్తున్నాయి కదండి, వాటితో అయినా పూజ చేసుకోవచ్చు. ఎవరికి వీలుని బట్టి వాళ్ళు పూజా విధానాన్ని చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, రెండవ శ్రావణ శుక్రవారం పూజా విధానం చూసారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ అందరూ ఈ రెండవ శ్రావణ శుక్రవారం చక్కగా పూజ చేసుకోవాలండి. సిరులను కురిపించే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మనందరిపైన ఎల్లవేళలా కరుణతో ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్. తప్పకుండా మీ అందరూ పూజా విధానాన్ని నేను చెప్పిన విధంగా చేసుకుంటారని కోరుకుంటూ నమస్తే, బాయ్ అండి.